నాతో ఖర్చు పెట్టించి అవసరమున్నంత వరకు నన్ను వెంట తిప్పుకొని ఎన్నికల్లో పోటీ చేయమని అభ్యర్థించి చివరకు దొంగ బీ ఫార్మ్ ఇచ్చిన కేసీఆర్ ని అడిగితే నేనెవరో చెబుతాడని కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెల్చర రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు కరీంనగర్ గడ్డ మీద పుట్టి ఇక్కడే చదివి ఇక్కడే జనాల మధ్య పెరిగిన నా గురించి అమెరికాలో బాత్రూమ్లు కడిగిన కేటీఆర్ బతిభ్రమించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు పిలిచాల రాజేంద్రరావు గారు అట్లాంటిలో భాగంగా సిపిఎం పార్టీ ఆల్ ఇండియా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఫార్సిస్టు బీజేపీని తుదముట్టించేందుకు భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న తీరు నిరసనగా రాబోయే సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి అడ్డుకట్ట వేయాలని కేంద్రంలో బీజేపీని రానివ్వకూడదని ఇండియా బ్లాక్ గెలిపించుకోవడం కోసం నిర్ణయంలో భాగంగా ఈరోజు రావడం జరిగింది కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం జిల్లా కమిటీగా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం ప్రత్యక్ష క్యాంపెయిన్లో కూడా పాల్గొంటాం బీజేపీని ఓడించేందుకోసం మా శక్తి మేరకు మేము కృషి చేస్తాం ఇక్కడ ఉన్నటువంటి ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏమాత్రం అభివృద్ధి చేయలేదు కేవలం మతాన్ని రెచ్చగొడుతూ యువకులను రెచ్చగొడుతూ కులాల మధ్య కులాల మధ్య విభజన తీసుకొస్తూ పబ్బం గడుపుకుంటున్నాడు ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు ఒక మత విశ్వాసాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు అభివృద్ధి నిరోధకంగా ఉన్నటువంటి బండి సంజయ్ను ఓడించాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఈ పార్లమెంటు నియోవర్గ పరిధిలో ప్రజలకు ఎంతైనా ఉందని చెప్పేసి ఆ రకమైనటువంటి చొరవను ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి సిపిఎం కృషి చేస్తుంది వీధి వీధిన గ్రామ గ్రామాన పార్లమెంటు స్థాయి మొత్తం కూడా ప్రచార క్యాంపెయిన్లో పాల్గొంటాం వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి గారికి జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ భారతీయ నిపుణులందరికీ నా వందనాలు ఇండియా బ్లాక్లో కాంగ్రెస్తో పాటు సిపిఐ కలిసి ప్రయాణం చేసే విషయం మీకు అందరికీ తెలుసు ఇందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు తమ్మినేని వీరభద్రం గారిని తెలంగాణలో జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో తమకు మద్దతు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది కమ్మినేని వీరపత్రంలో ఆ రిక్వెస్ట్ అనుగుణంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్ అభ్యర్థులకు సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకొని వారి వారి జిల్లా కమిటీలకు తెలియపరచడం జరిగినది నేను తమ్మినేని వీరభద్రం గారికి రాష్ట్ర కార్యవర్గానికి జిల్లా కార్యవర్గాలందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను పెద్ద మనసుతో వాళ్ళని సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకోవాలని నేను వాళ్ళు నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను ఈరోజు మనకు బీజేపీ ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో నేషనల్ లెవెల్లో నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అందినాయి డీజిల్ పెట్రోల్ అరవై ఐదు రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో హ్యాండ్ హ్యాండోవర్ చేసిన సమయంలో ఉన్నది ఈరోజు నూట ఐదు రూపాయలు హిరోసన్ కానివ్వండి గ్యాస్ కానివ్వండి ప్రతి నిత్యావసర సరుకు ఆకాశాన్ని అంది ఫ్రిడ్జ్లు టీవీలు యాభై శాతం విరగడలు జరుగుతున్నారు పద్దెనిమిది శాతం జిఎస్టీ రేటును సామాన్యంగా అడ్డీ విరిగేలాగా ప్రతిదాని కాస్ట్ ఆకాశాన్ని అంటేలాగా చేస్తున్నారు మత విద్వేషాలు రెచ్చగొడుతూ కుల విద్వేషాలు రెచ్చగొడుతూ యువకులను వెచ్చగొడిచి మనోభావాల పేరు మీద మళ్ళీ ఓట్లు దండుకోవడానికి బీజేపీ వాళ్ళు వస్తున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి బీజేపీకి రెండు సార్లు అవకాశం ఇవ్వడం జరిగింది ఆ రెండు సార్లలో ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదు అన్ని అబద్ధాలే రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు పది సంవత్సరాలలో ఇరవై కోట్లు ఇవ్వాలి ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఈ పది సంవత్సరాలలో ఇవ్వలేదు పదిహేను లక్షల రూపాయలు జన్ ధన్ ఖాతాలలో దాన్ని దాన్ని ఇస్తామని అన్నారు ఒక్క పదిహేను పైసలు కూడా పడలేదు రైతుల ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు వరకే రెట్టింపు చేస్తామని చెప్పినారు రెట్టింపు ఏమో కానీ సగానికి పడిపోయింది రైతులు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినారు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే ఇయర్ గ్యాస్ బుల్లెట్లు వాళ్ళ ఛాతీలలో దించడం జరిగింది నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా తేవడం లేదు మరి ఇన్ని దుష్ట పాలన సాగిస్తూ ప్రజలకు సామాన్యులకు నడ్డి విరిగేలాగా వ్యవహరిస్తూ చేసే బీజేపీని ఎంతైనా ఓడించే అవసరం ఉంది సిపిఐఎం లాంటి సిపిఎం లాంటి పార్టీ ఈ ప్రయత్నంలో దోహదపడి దేశంలో బీజేపీని

ఆయన తండ్రి గారి హెలికాప్టర్లో ఆయనతో పాటు నేను రెండు విభాగాలు నా చేతిలో పెట్టి ఒకటి లోక్సభది ఒకటి చొప్పదండి నియోజకవర్గం కలెక్టరేట్ దాకా తీసుకొచ్చి మీద చేయేసి నువ్వు వెయ్యి అని చెప్పిన నేను బలహీనైతే కేసీఆర్ గారు నన్ను ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో స్టేట్ జనరల్ సెక్రటరీగా చేసి యూత్ అండ్ స్టూడెంట్ అఫేర్స్ ఇన్ఛార్జ్ ఇవ్వకపోయేవారు నేను అయితే వంతు రామ్మోహన్ లాంటి నాయకులను ఎర్రోల శ్రీనివాస్ లాంటి నాయకులను జగదీష్ రెడ్డి లాంటి నాయకులను నేనే స్వయంగా రిక్రూట్ చేసి టీఆర్ఎస్లో భాగస్వామ్యంగా చేయకపో నేను బలహీను అయితే తెలంగాణ ఉద్యమంలో వేల మందికి జైల్లోకి పోతే బెయిల్ బెయిల్కి పైసలు కట్టి తీసుకొచ్చేవాడినిగా నేను బలహీను అయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మాహుతి చేసుకున్న వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీస్కు వందలాది మందికి సాయం చేయకపోయేవాడిని నేను బలహీను అయితే ప్రజారాజ్యం పార్టీలో లక్షా డెబ్భై ఆరు వేల ఓట్లు వేసి ప్రజలు నన్ను హాజరి చేయకూడదు నేను బలహీను అయితే ఏదైతుందో ఇవ ఈరోజు నేను ప్రతి మండలం పోతే పదిహేను వేలు ఇరవై వేల జనం తండోపతండాలుగా వచ్చి మాకు అవినీతి మచ్చ మరక లేని నాయకుడు దొరికినాడు అని ఆనందపడి మీరు రెండు లక్షల ఓట్లతో గెలుస్తారు అని చెప్పకపోయారు కేటీఆర్ కేటీఆర్ ఒక వలస పక్షి ఆయన సిద్దిపేట వాస్తవ్యుడు ఆ వలస పక్షి వచ్చి సిరిసిల్ల మీద వాలింది కేసీఆర్ ఇంతకుముందు ఆయన వలస పక్షి ఇక్కడ ఎంపీగా పోటీ చేసినారు వినోద్ కుమార్ ఇంకొక వలస పక్షి హన్మకొండ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాను వీళ్ళందరూ వచ్చి కరీంనగర్ మీద సవారవుతున్నారు నేను సెయింట్ జాన్స్ స్కూల్ మిషన్ హాస్పిటల్లో పుట్టినాను సెయింట్ జాన్స్ స్కూల్లో చదివినాను శాతవాణా పీజీ సెంటర్లో చదివినాను నేను ఇక్కడే బిజినెస్ చేసినాను పోల్ట్రీ ఫామ్ ఉండే మాకు పైప్ల ఫ్యాక్టరీ ఉండే మాకు నేను ఈ ప్రజలతోనే మమేకమైతూ గత నలభై సంవత్సరాలలో కనీసం ఇరవై ముప్పై వేల మందిని పేరుతో పిలుస్తాను ముప్పై నలభై వేల మందిని మొత్తంతో ఏర్పాటు చేశాను లక్షలాది మందికి సాయం చేసినాము మా ఫ్యామిలీ మా తండ్రి జగపతిరావు గారు నేను మాకొక్క నయా పైసా ఎవరి దగ్గర ముట్టకుండా లక్షల మందికి సాయం చేసినాం అన్ని రీట్ల కేటీఆర్ ఏదైతుందో అవగాహన రాహిత్యము లేక నరం లేని నాలికను అది ఆయనకి ఏదైతుందో అరగెన్స్ ఆయన ఉందో ఆ పిచ్చి కుక్క గడిచినట్టు మాట్లాడితే ప్రజలే ఏదైతుందో ఆయన జవాబు చెప్తారు రాళ్ళతో కొట్టి తొలి అవతల దాకా తరుమేస్తారు టవర్ కాడ నేను కేటీఆర్ ఇద్దరం నిల్చుంటే నా దగ్గరికి కనీసం వందల మంది వచ్చి రాజన్ను వచ్చిన అని వచ్చిన అని ఆప్యాయతతో ప్రేమతోని పలకరిస్తారు కేటీఆర్ పక్కన ఉన్న కేటీఆర్ను ఈ తాజ్పాం వచ్చింది ఈ తాజ్పాం చూసినట్టు చూస్తారు రోజు అబద్ధాలు విషయం అండ్ జీవితం మొత్తం కరప్షనే వాళ్ళ స్థాయి ఏముండే వాళ్ళ స్తోమత ఏముండే కేసీఆర్ గారికి ఉద్యమంలో కారు కావాలంటే రాజేందర్ రావుది కేసీఆర్ గారి ఇంట్లో పెద్ద టీవీ కావాలంటే ఉద్యమంలో జరిగిన ధర్నాలు చూడాలంటే రాజేందర్ రావుది కేసీఆర్ గారికి సెల్ ఫోన్ కావాలంటే రాజేందర్ రావు కేసీఆర్ గారికి ప్రతి విషయంలో ఉద్యమం ఉద్యమం కోసం చేస్తున్నారని చెప్పి రాందరో గారు ఈయన ఏదైతేందో చీమల పుట్టల పాము తొరినట్టు అమెరికాలో బాత్రూములు కలుపుకుంటున్నాయనే ఉద్యమం ఏదైతుందో పీక్ స్థాయికి వచ్చింది దీంట్లో ఏదైతే ఉందో దండుకున్నాం ఉద్యమంలో అని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక ఉందో ఈ వేల కోట్లకు ఈ లక్షల కోట్లకు ఎదిగి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రజలు ఏదైతుందో సహించారు కాటకు కొంత కట్టుబాటు ఉండాలి సంస్కారం ఉండాలి ఎవరి గురించి మాట్లాడాలి ఎవరి గురించి మాట్లాడాలి నా సాయం నువ్వు పొందినవా నీ సాయం నేను పొందినా నీ జీవితంలో నా సాయము అత్యంత ముఖ్యంగా ఉంది మీ బతుకు కోసం నా సాయం ఉంది మీ ఉద్యమం కోసం నా సాయం ఉంది మీ పార్టీ కోసం నాకు సాయం ఉంది నా సాయం ఉంది ద్రోహం ఎవరు చేసింది నాకు ద్రోహం చేసింది నాకు టికెట్ ఇవ్వలేదు నాకు టికెట్ ఇవ్వకుండా మనోక్షోభ పెట్టింది అన్యాయం చేసింది హెలికాప్టర్లో పట్టుకొచ్చి రెండు బీఫారాలు ఇచ్చి వెయ్యమని చెప్పి వాటి నుంచి బహిష్కరించి దాని తర్వాత అవుతుందో దొప్పదండి నది గొడ్ల కేసీఆర్ వచ్చి బీఫామ్ దొంగతనం చేసి ఇంటికెళ్ళి దొంగతనం చేసి తీసుకొచ్చినాడు రాజేందర్ రావు అన్నాడు ఎవరన్నా బీ ఫార్మ్ ఎవరింట్ల దొంగతనం చేస్తే హెలికాప్టర్ ఆయనతో పాటే వస్తాడా అంటే ఎంత జూటాగాళ్ళు అయితే ఎంత కమీనా అయితే అట్లా మాట్లాడతారు దాన్ని నేర్చుకున్నాడు కోడి ఉన్నాడు వాళ్ళ గురించి ఇంకా చాలా మాట్లాడేది ఉంది మాట్లాడేటప్పుడు మాట్లాడతారు వామపక్షాలతో పొత్తు పొత్తులో పోతున్నారు కదా ఏమి కలిసి వస్తున్నారు తప్పకుండా కలిసి వస్తుంది వామపక్షాలకు వాళ్ళ భావజాలం ఉనికి అట్రాక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు శ్రామికులు తర్వాత ఏదైతుందో చాలా చోట్ల ఏదైతుందో వాళ్ళ భావజాల మీద మంచి భావం ఉంటుంది సో చాలా కలిసి వస్తుందని మనం నమ్మకం పార్టీ ఆఫీస్కి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జగపతిరావు తన నుండి రాజంద్రరావు గారు రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి వాసు రెడ్డి గారికి అదేవిధంగా కార్యవర్గ సభ్యులు ముకుందరెడ్డి గారికి సత్యం గారికి అదేవిధంగా ఎట్ల రమేష్ గారికి మరియు సాహెబ్ గారికి మరియు నాతో ఇచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను మా యొక్క క్యాండిడేట్ ఎట్లాంటి వాడు అంటే మత్సలేని మహారాజు లాంటి వాడు ఇంతకుముందు వారు చెప్తా ఉన్నారు వారు చెప్పిన ప్రతి అక్షరం నిజమే ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడటం అంత మంచిది కాబట్టి వాస్తవంగా నిన్న కేటీఆర్ ఇక్కడికి వచ్చి మాట్లాడితే అవన్నీ పిచ్చి అనేది నేను సాక్ష్యం వారికి ఏదైతే తరుగుతూ ఉందో అప్పుడు రెండు వేల ఒకటిలో వారితో పాటు మేమందరం ఉద్యోగంలో పనిచేస్తూ ఉన్నాం ఆ రోజు చొప్ప ఎన్నికలు వాస్తవంగా ఆయన హెలికాప్టర్ గురించిగా ఇవ్వడం జరిగినటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కేసీఆర్ అంటేనే మోసగాడి అందరూ అప్పుడు ఆ రోజులు ఏమంటే లింగం మీద తేరుందని అనుకుంటాం ఉడదామంటున్నాం శివలింగం కుట్టరాకుంటున్నామో అది తేరు దాన్ని సరే ఇప్పటి వరకు అదే సెంటిమెంట్తో రెండు సార్లు అయినా ముఖ్యమంత్రి ఇప్పటికైనా రాజేంద్ర రావు గారి మీద అవాకులు చవాకులుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా బండిసార్ బండిసారి చేయటం కూడా విజయసాతరం ప్రామాణాస్తూ పోయినసారి ఆయన చనిపోతున్నాను అపోలో హాస్పిటల్ పడ్డాడు కాబట్టి ఆయన గెలిచాడు అదే ఆ రోజు అపోలో హాస్పిటల్ గిట్లా పడకపోతే గెలిచే మనిషే కాదు అది కూడా ఒకసారి ఆయనకు అవకాశం వచ్చింది ఈసారి ప్రజలు నిక్కచ్చిగా కాంగ్రెస్ పార్టీతో ఎందుకంటే మేము ఐదు న్యాయాలు ఇరవై ఐదు గ్యారెంటీలు ఇచ్చినాం మొన్న కూడా ఆరు గ్యారెంటీలు ఇచ్చి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది ఈ ఐదు గ్యారెంటీలు మీకు అందరి దశ జరిగింది వాటితో రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తాం ఈరోజు రాయగారావు గారిని ఇక్కడ ఎంపీగా చేస్తామని మీ సంతకం తెలియజేస్తా ఉన్నాను ఈ అవకాశం కల్పించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మేము మార్క్సిస్టు వాళ్ళు కూడా మాకు సకూరం మద్దతు తెలియజేస్తా ఉన్నారు సీతారాం గతలు కూడా మాట్లాడినాం అదేవిధంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదల పక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షుల అన్నం పెట్టాలంటే కూడా పేదలు వ్యవస్థ కాబట్టి వారు మేము కలిసినాం కాబట్టి ఈరోజు దేశంలో ఇంకా లౌకిక వ్యవస్థ అనేది ముందుకు ఆ లౌకిక వ్యవస్థను కాపాడుకోవడం ప్రజాస్వామ్య పాఠ్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఉమ్మడిగా ఇండియా కూటమిలో చేరడం జరిగింది రాబోయే కాలంలో ఇండియా కుటుంబం ద్వారా రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా మీ అందరికీ తెలియజేస్తామని ఈ అవకాశం కల్పించి మీడియా మిత్రులకు బల విధంగా కమ్యూనిస్ట్ సోదరులు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నారు జై హింద్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు కోమటిరెడ్డి పద్మాభ్రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ కళ్యాణ్